So తెలంగాణలో ఎంపీ ఎన్నికలు అయిపోయాయి. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ సర్వేల మీద అలాగే ఏ పార్టీ గెలుస్తుందో అని చెప్పేసి కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇటు ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు మాత్రం ఉన్నాయి. ఇటు బీఆర్ఎస్ మాత్రం డెఫినెట్గా 7 స్థానాల్లో గెలుస్తాం, 4 స్థానాల్లో టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నామని చెప్పేసి కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం అనేది జరిగింది. అలాగే కిషన్ రెడ్డి గారు ఈసారి 10 ప్లేస్ గెలుస్తున్నాం, రాసి పెట్టుకోండి. అమిత్ షా గారు కూడా గతంలో బహిరంగ సభల్లో కూడా 10 ప్లేస్ మాకు వస్తున్నాయి, డబుల్ డిజిట్ సాధిస్తున్నాం, డైరీలో రాసి పెట్టుకోండి అని చెప్పేసి వారు కూడా చాలా కాన్ఫిడెన్స్గా చెప్పారు. అండ్ ఓటింగ్ శాతం కావచ్చు, సైలెంట్ ఓటింగ్ అంతా భారతీయ జనతా పార్టీకి వచ్చింది అంటూ కూడా భారతీయ జనతా పార్టీ సర్వేలు కావచ్చు, పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం 13 స్థానాల్లో గెలుస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సో ఇంటెలిజెన్స్ సర్వే ఈ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, భారతీయ జనతా పార్టీకి ఇన్ని స్థానాలు వస్తున్నాయి, ఎంఐఎం పార్టీ ఈసారి టఫ్ ఇస్తుందా లేకపోతే గెలుస్తుందా ఓడుతుందా అనేది కూడా ఒక సర్వే వచ్చినట్టు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో నిజంగా ఇది ఇంటెలిజెంట్ బ్యూరో సర్వేనేనా లేకపోతే కేవలం సోషల్ మీడియా సర్వేనా అని మాత్రం తెలియాల్సి ఉంది. కాకపోతే ఆ సర్వే దగ్గర దగ్గర మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన సర్వే రెండు ఒకటే రకంగా ఉన్నాయి. సో వారు కూడా 9 నుంచి 13 స్థానాల వరకు డెఫినెట్గా గెలుస్తున్నామన్నారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక 9 స్థానాలు గెలవబోతుందని చెప్పేసి అంటున్నారు. భారతీయ జనతా పార్టీ 3 నుంచి 4, తర్వాత కొన్ని చోట్ల మాత్రం టఫ్ ఉంటుంది. అండ్ ఎంఐఎం పార్టీ మాత్రం డెఫినెట్గా గెలుస్తుంది అని చెప్పేసి కూడా ఈ సర్వేలో తేలింది. సో ఏ చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఏ చోట్ల భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, అండ్ బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్కి ఎక్కడ మూడుకి టఫ్ ఉంది, అలాగే కాంగ్రెస్ బీజేపీకి ఏ స్థానాల్లో టఫ్ కాంపిటీషన్ ఉందనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ 9 స్థానాల్లో గెలుస్తుందని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. టఫ్ ఫైట్ అని చెప్పేసి దాదాపుగా 4 స్థానాల్లో రిపోర్ట్ ఇచ్చారు. అలాగే బీజేపీ గెలుపు అవకాశాలు దాదాపుగా 3 స్థానాలు అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి చూద్దాం. అండ్ దాదాపుగా 9 స్థానాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పేసి చెప్పినటువంటి రిపోర్ట్లో ఖమ్మంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. సో డెఫినెట్గా నిజంగా ఖమ్మంలో అయితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది ఎవరు చెప్పినా చెప్పకపోయినా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్, థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మహబూబాబాద్ చూసుకున్నట్టయితే మనుకొండలో ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ స్టార్టింగ్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ విన్ను బలరాం నాయక్ గారు ఈసారి మళ్ళీ 2009లో ఎంపీ అయ్యారు. మళ్ళీ ఈసారి 2024లో ఎంపీ కాబోతున్నారని చెప్పేసి కూడా సర్వే చెప్పారు. సో మహబూబాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బలరాం నాయక్ గారే గెలుస్తారని చెప్పేసి కూడా సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. నల్గొండలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే కేటీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచి ఒకటే ఒక స్థానం అని చెప్పేసి అన్నారు ఆయన సర్వేలో. సో మా దగ్గర కూడా ఒక సర్వే ఉంది, నేను కూడా సర్వే చేయించాను. కాంగ్రెస్ పార్టీ గెలిచి ఒకే ఒక స్థానం నల్గొండ అని చెప్పేసి అన్నారు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నల్గొండలో గెలుస్తుంది. అటు కేటీఆర్ సర్వే కావచ్చు, ఇంటెలిజెన్స్ సర్వేలో కూడా నల్గొండలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. తర్వాత భువనగిరి చూసుకున్నట్టయితే ఇక్కడ మాత్రం చాలామంది సర్వే సంస్థలు టఫ్ కాంపిటీషన్ ఉంటే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. 50-50% బీజేపీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇద్దరికి టఫ్ కాంపిటీషన్ ఉంటే అవకాశాలు ఉన్నాయి. అలాగే గౌడ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ కావచ్చు, బీసీ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ భారతీయ జనతా పార్టీకే వచ్చిందని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ నేతలు అంటున్నారు. కాకపోతే ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్లో మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరిలో గెలుస్తారని చెప్పేసి కూడా రిపోర్ట్ రావడం అనేది జరిగింది. సో చామల కిరణ్ కుమార్ రెడ్డికే ఈసారి భువనగిరిలో ఎంపీగా గెలుస్తున్నారని చెప్పేసి కూడా సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. అలాగే వరంగల్ చూసుకున్నట్టయితే వరంగల్లో కూడా భారతీయ జనతా పార్టీ అలాగే కాంగ్రెస్ మధ్యలో టఫ్ కాంపిటీషన్ ఉండబోతుందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సర్వే సంస్థ అధినేతలు కూడా చెప్పడం అనేది జరిగింది. కాకపోతే ఇక్కడ మాత్రం వరంగల్లో కాంగ్రెస్ పార్టీ కడియం కావ్య గెలవబోతుందని చెప్పేసి కూడా అంటున్నారు. ఇక్కడ Aroori Ramesh second place, BRS third place వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఇక్కడ వరంగల్ సంబంధించి ఇంకో న్యూస్ ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కూడా భారతీయ జనతా పార్టీకి వచ్చిందని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు అంటున్నారు. ఒకవేళ కనుక BRS vote bank silent vote bank కనుక వరంగల్లో డెఫినెట్గా భారతీయ జనతా పార్టీకి వస్తే భారతీయ జనతా పార్టీ విన్నింగ్, లేకపోతే ఇక్కడ మనకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం వరంగల్లో కాంగ్రెస్ పార్టీదే గెలుపు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే పెద్దపల్లి స్టార్టింగ్ నుంచి ఎవ్వరు సర్వే సంస్థలు చేసినా కూడా గడ్డం వంశీదే విన్నింగ్ అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ కూడా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ విన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా tough competition BRS party. So ఇక్కడ బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు బరిలో ఉన్నారు. సో ఇక్కడ పెద్దపల్లిలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్యలో టఫ్ కాంపిటీషన్ నడిచింది ఇక్కడ. సో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి గారు అలాగే భారతీయ జనతా పార్టీ భరత్ నిలబడడం అనేది జరిగింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి నిల్చున్నారు. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుస్తారని చెప్పేసి కూడా చాలామంది స్టార్టింగ్ నుంచి చెప్పుకొచ్చినప్పటికీ తర్వాత అనూహ్యంగా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పెరగడం, తర్వాత మల్లు రవి గారు అందరికీ సుపరిచితులు కావడం, గతంలో మాజీ ఎంపీగా కూడా ఇక్కడ చేయడంతో వారికి ఉన్న సంబంధాలు కావచ్చు, తర్వాత కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇక్కడ 5 నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధికారంలో ఉండడం, అవన్నీ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కూడా నాగర్ కర్నూలులో బీజేపీ వర్సెస్ అంటే సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉండే అవకాశం ఉంది. స్టార్టింగ్ మాత్రం కాంగ్రెస్ అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి థర్డ్ ప్లేస్లో బీఆర్ఎస్ అంటున్నారు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి కోసం తన టీం కూడా సర్వ శాయశక్తుల అక్కడ పోరాడడం అనేది జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గెలవడం ఎంతవరకు కలిసి వస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని సర్వే సంస్థలు మాత్రం ఇక్కడ బీఆర్ఎస్కి థర్డ్ ప్లేస్ ఇవ్వడం అనేది జరిగింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సెకండ్ ప్లేస్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి భరత్కి ఇచ్చారు. మరి ఇక్కడ గెలిచే అవకాశాలు మాత్రం మల్లు రవి గారికి అని చెప్పేసి అంటున్నారు. బట్ ఇక్కడ ఈ సర్వేలో కూడా సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకురావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆదిలాబాద్ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ ఇక్కడ బీజేపీ స్టార్టింగ్ నుంచి గెలుస్తుంది అని చెప్పేసి అన్నారు. సెకండ్ ప్లేస్ కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. కానీ తర్వాత సీతక్క రంగంలో దిగి ఆత్రం సుక్కు కోసం తన సాయశక్తుల్లో ఫైట్ చేశారు. సో అభ్యర్థి కన్నా ఎక్కువగా ప్రచారం చేసింది మాత్రం సీతక్క గారే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కాకపోతే అక్కడ కొన్ని కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఒక సర్వే రిపోర్ట్ చెప్తుంది. బట్ ఇక్కడ ఈ సర్వే రిపోర్ట్ మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. Second place BJP, third place BRS వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో జహీరాబాద్లో చూసుకున్నట్టయితే బీబీ పాటిల్ చివరి నిమిషంలో బీఆర్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ నుంచి బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి చెప్పినప్పటికీ సురేష్ షెట్కర్ గారు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, సో వారికి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ సర్వే రిపోర్ట్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో జహీరాబాద్లో మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరి జహీరాబాద్లో ఇక్కడ ఇద్దరికి అంటే టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని సర్వే రిపోర్ట్లు చెప్తున్నమాట. దాదాపుగా ఈ 9 నియోజకవర్గాలు ఏది ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ, భువనగిరి, వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, జహీరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా ఈ సర్వే సంస్థ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి సర్వే సంస్థల్లో చెప్తున్నమాట. తర్వాత టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఎవరికి ఎవరికి ఉన్నాయంటే బీజేపీ అలాగే కాంగ్రెస్ మధ్యలో, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో మాత్రం ఇక్కడ టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో నిజామాబాద్లో దాదాపుగా ధర్మపురి అరవిందే గెలుస్తారని చెప్పేసి చాలా సర్వే సంస్థలు చెప్తున్నాయి. బట్ ఇక్కడ మాత్రం టఫ్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మరి జీవన్ రెడ్డి గారు అలాగే ధర్మపురి అరవింద్ గారి మధ్యలో మాత్రం టఫ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎవరు గెలిచినా 10 నుంచి 15 వేల ఓట్ల మెజార్టీతోటే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తర్వాత మల్కాజ్గిరి వన్ సైడ్గా బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి చాలా సర్వే సంస్థలు చెప్తున్నప్పటికీ ఇక్కడ టఫ్ ఫైట్ అని చెప్పేసి అన్నారు. ఈటల రాజేందర్ గారు మాత్రం ఇక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే సికింద్రాబాద్ చూసుకున్నట్టయితే ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మధ్యలో మాత్రం టఫ్ కాంపిటీషన్ అయితే నడిచింది. బట్ కొన్ని ఓట్లతోటి మాత్రం కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అలాగే మహబూబ్ నగర్లో ఇక్కడ వంశేందర్ రెడ్డి అలాగే డీకే అరుణ బీజేపీ వర్సెస్ ఇక్కడ కూడా కాంగ్రెస్ మధ్యలో మాత్రం టఫ్ కాంపిటీషన్ నడిచింది. కాకపోతే ఇక్కడ బీఆర్ఎస్ సైలెంట్ ఓట్ బ్యాంక్ అనేది అది కాంగ్రెస్ సైడ్ మళ్ళిందా, బీఆర్ఎస్ నాయకులకు వేశారా, లేకపోతే బీజేపీకి వెళ్ళిందా అనేది అది ఒక క్లారిటీ వస్తే మాత్రం నిజంగా ఇక్కడ ఎవరు గెలుస్తారో అనేది మాత్రం చెప్పచ్చు. ఇక్కడ కూడా దాదాపుగా 10,000 మెజార్టీతోటే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మహబూబ్ నగర్ కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే బీజేపీకి వన్ సైడ్కి గెలిచే అవకాశాలు అని చెప్పేసి కూడా అంటున్నారు. వారు చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ భారీ మెజార్టీతోటి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే కరీంనగర్లో బండి సంజయ్ కూడా భారీ మెజార్టీ. మెదక్లో ఇక్కడ బీజేపీకి ఏంటంటే ఈ రెండు చోట్ల అయితే భారతీయ జనతా పార్టీకి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మెదక్ చూసుకున్నట్టయితే మెదక్లో త్రిముఖ పోరు, ఇటు BRS versus BJP versus Congress. So ఇక్కడ మాత్రం త్రిముఖ పోరు ఉంది. సో బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి గారు మాజీ ఐఏఎస్, మాజీ ఎమ్మెల్సీ అనుకోవచ్చు. తర్వాత బీజేపీ నుంచి రఘునందన్ రావు, కాంగ్రెస్ నుంచి నీలం మధుకి అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ మాత్రం మెదక్లో మాత్రం త్రిముఖ పోరు. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని చోట్ల బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, కొన్ని చోట్ల మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. మెదక్లో మాత్రం ట్రయాంగిల్ పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం నిర్ణయించే ఓట్ బ్యాంక్ ఏదైనా ఉందా అంటే సిద్దిపేట కావచ్చు, దుబ్బాక కావచ్చు, ఈ రెండు నియోజకవర్గాలు డిసైడ్ చేస్తే గెలుపోవటంలో అని చెప్పేసి కూడా అంటున్నారు. తర్వాత మెదక్లో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పూజల హరికృష్ణ దాదాపుగా 20,000 పైచీలకు ఓట్ బ్యాంక్ రావడం, తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ కూడా పెరగడం అనేది జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ 22% పెరిగినట్టు కూడా తెలుస్తుంది. అక్కడ పూజల హరికృష్ణ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మళ్ళీ తను తన గ్రౌండ్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ విధంగా సో తను పడ్డ కష్టం అనేది ఇక్కడ సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుందని చెప్పేసి అంటున్నారు. డెఫినెట్గా కనుక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక 30% ఓట్ బ్యాంక్ కనుక సాధిస్తే మాత్రం డెఫినెట్గా నీలం మధు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే దుబ్బాక కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇక్కడ గజ్వేల్ కావచ్చు, ఈ నియోజకవర్గాలలో ప్రజలు అనేది గెలుపోవటంలో డిసైడ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి మరి మెదక్ ట్రయాంగిల్లో గెలిచేది ఎవరనేది కూడా చూడాల్సిన విషయం. కొన్ని సర్వేలు బీజేపీ గెలుస్తుంది అంటున్నారు, కొన్ని సర్వేలు మాత్రం కాంగ్రెస్, కొన్ని సర్వేలు కూడా దాదాపుగా ఈ ఇద్దరు ఓట్ బ్యాంక్ చీలి బీఆర్ఎస్ పార్టీ గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి ఇక్కడ మెదక్లో మాత్రం ట్రయాంగిల్, ఇంకా హైదరాబాద్లో డెఫినెట్గా ఎంఐఎం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మాధవిలత టఫ్ కాంపిటీషన్ ఇచ్చినప్పటికీ అక్కడ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఎంఐఎం ఓట్ బ్యాంక్ కావచ్చు, ఒక కమ్యూనిటీకి చెందిన ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండడం వల్ల ఎంఐఎం పార్టీ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికి ఇవి 15 నియోజకవర్గాల గెలుపోవటములు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ఒక సర్వే, ఇంటెలిజెన్స్ సర్వే అని చెప్పేసి కూడా వైరల్ అవుతుంది. మరి ఈ సర్వే ఎంతవరకు నమ్మచ్చు? నిజంగా భారతీయ జనతా పార్టీకి కేవలం 2, 3 ప్లస్ ఒక 4.